బుధవారం తాడేపల్లిలోని వైసీపీ క్యాంపు కార్యాలయంలో విశాఖపట్నం, తిరుపతి, నంద్యాల తదితర జిల్లాలకు చెందిన వైసీపీ పార్టీ నేతలతో వైఎస్ జగన్ సమావేశమయ్యారు. శాసన మండలిలో వైసీపీకి సంఖ్యాబలం ఉందని, అయితే కూటమి ప్రభుత్వం వైపు కొందరు సభ్యులు వెళ్లే అవకాశం ఉండొచ్చని, ఇప్పటికే కొందరికి ఫోన్లు వచ్చి ఉంటాయని ఇటీవల పార్టీ నేతలతో జగన్ అన్న మాటలపై చర్చ జరిగింది. ఈ సందర్భంగా జగన్ స్పందిస్తూ వెళ్లిపోవాలనుకునే వారిని ఎంతకాలం ఆపగలం, అది వారిష్టమన్నారు. విలువలు, నైతికత అనేవి వారికి ఉండాలన్నారు. పార్టీపై అభిమానంతో ఉండేవారు ఉంటారు, వెళ్లేవారు వెళతారు అన్నారు. పార్టీలో నేను, అమ్మ ఇద్దరమే మొదలై ఇంత దూరం వచ్చామని, ఇప్పుడు కూడా మళ్లీ మొదటి నుంచి ప్రారంభిద్దామని, పార్టీకి ఎలాంటి ఇబ్బంది ఉండదని వైసీపీ అధ్యక్షుడు ys jagan వ్యాఖ్యానించినట్లు తెలిసింది. గతంలో 23 మంది ఎమ్మెల్యేలు వెళ్లారు. వాళ్లలో ఎంతమంది ఇప్పుడు అధికారంలో ఉన్నారు? అటు ఇటు వెళ్లేవారు ఎటూ కాకుండా పోతారు, ఎవరిష్టం వారిది అని వ్యాఖ్యానించినట్లు సమాచారం. తమ నియోజకవర్గాల్లో పరిస్థితులపై కొందరు నేతలు వివరించగా వెనక్కి తగ్గకూడదు, మళ్లీ ముందుకు కదలాలని ఆయన సూచించారు.